ఓకే.
తీసుకోవాలా మనం ఒక సంచి?
అలా కర్బూజా లేదా?
తీసుకోరా? అక్కడ తీసుకో. సిద్ధు,
చిన్న పిల్లలకి నాన్న. అది ఇచ్చేసేయ్. కర్బూజా లేదు, ఇచ్చేసేయ్. అరే, కొన్ని కర్బూజా లేదు ఉన్నది బేటా. అరే, కర్బూజా లేదు మంచిది ఎక్కువ. అమ్మాలి వెంకటి కానీ కర్బూజాలు ఉన్నాయి, ఇవి బేటా.
ఇవన్నీ ఉన్నాయి అవే. ఇట్రా.
దారాలు ఇచ్చినావా? శ్రీరాలు ఇచ్చినావా? ఇగో గుడిది రావాలి కదా. గుడిది మొత్తం వచ్చి మనం రావాలి. ఇది అది పంపిణీ.
ఇట్రా అన్న, తీసుకో.
ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి రాష్ట్ర ప్రజలకు మరియు మా అంబర్పేట కాన్స్టిట్యున్సీ డివిజన్ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా దేవస్థాన కమిటీ సభ్యులు మా ఆహ్వానం మేరకు మా సీనియర్ నాయకులు సతీష్ అన్న, మహేష్ ముదిరాజ్, చింటూ, మా బీఆర్ఎస్ నాయకులు రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆశీస్సుల మేరకు ఈరోజు సుమారు ఒక 1000 మందికి పండ్లు డిస్ట్రిబ్యూట్ జరిగింది. కావున ఈ యొక్క దేవస్థానం కమిటీ నుంచి ఏవైతే ఆహ్వానం ఉన్నాయో, ఈరోజు రాత్రి జాగారం మరియు పొద్దుగాల రేపు ఈవినింగ్ కళ్యాణం మరియు సాయంత్రము రథ ఉత్సవాలు ఉంటాయి. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంగా మరొకసారి మా రాష్ట్ర ప్రజలకు, మా అంబర్పేట డివిజన్ ప్రజలకు ఆ మహాశివులు ఆశీస్సు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా అంబర్పేట్ నియోజక ప్రజలకు మరియు అంబర్పేట్ డివిజన్ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు అంబర్పేట్ డివిజన్లో ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో అంబర్పేట్ డివిజన్ ప్రెసిడెంట్ సిద్ధార్థ ముదిరాజ్ ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంబర్పేట్ పలు శివాలయాల దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ యొక్క స్వామివారి కృప ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుతూ, ఈ యొక్క మహాశివరాత్రి రాత్రి జాగారం స్వామివారి గరుడాన్ని మింగి స్వామివారు బాధలో ఉంటే ఈ యొక్క స్వామివారిని మేల్కొల్పుకోవడానికి స్వామివారిని భజన చేస్తూ, స్వామివారి పూజా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు జాగరణ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క జాగరణ కార్యక్రమంలో ఒక పొద్దు ఉన్నవాళ్ళు, ఒక పొద్దు లేని వాళ్ళు కూడా జాగరణ చేస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అంబర్పేట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి. అంబర్పేట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కాలేరు వెంకటేశన్న గారికి, అంబర్పేట్ డివిజన్ కార్పొరేటర్ ఈ విజయ్ కుమార్ గౌడ్ గారికి, అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజు గారికి, పార్టీ సీనియర్ నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేడు ప్రజలందరూ కూడా ఒక పొద్దుండి మరి ఈరోజు రాత్రి జాగారం ఉండడం జరుగుతుంది భక్తులంతా కూడా. మరి ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని సిద్ధార్థ ముదిరాజు గారు మరి శివాలయం నందు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నారు. మరొకసారి అంబర్పేట్ నియోజకవర్గ డివిజన్ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.
ఆయన నెక్స్ట్.